A5 Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం అయితే మన పొలం దగ్గరికి వచ్చినాం. అండ్ అట్లనే ఈరోజు అయితే మనకి ఒక పెద్ద స్టంట్ అయితే జరిగింది. ఏంటంటే నేనైతే అకౌంట్లో బ్యాలెన్స్ అయితే చూస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే నా అకౌంట్లో బ్యాలెన్స్ ఒకేసారి 0 అయిపోయింది అనమాట. అరే నా అకౌంట్లో డబ్బులు ఉండాలి 0 అయింది అని చెప్పేసి అయితే డైరెక్ట్ నేనైతే కస్టమర్ కేర్కి అయితే నెంబర్కి కాల్ చేసిన. కాల్ చేస్తే వాళ్ళ రెస్పాన్స్ చూడవచ్చు మీరు ఎట్లా ఉంటుందో. ఒక్క సెకండ్ వినిపిస్తాను మీకు. ఒకవేళ మీకు కనుక
కోసం.
సార్ ఒక నిమిషం లైన్లోనే ఉండండి, నేను డీటెయిల్స్ చెక్ చేస్తున్నాను సార్. సార్ అట్ ప్రెసెంట్గా మీది అవైలబుల్ బ్యాలెన్స్.
అవునా?
Yes sir.
అది చూపించట్లేదు కదా మనకి.
సార్ మొబైల్ బ్యాంకింగ్ అప్లికేషన్లో చెక్ చేస్తున్నారా?
అవునవును.
సార్ మొబైల్ బ్యాంకింగ్ అప్లికేషన్లో ఇష్యూ ఉంది సార్. అన్ని కస్టమర్స్కి అది బ్యాలెన్స్ 0 చూపిస్తుంది. వెయిట్ చేయండి, ఆల్రెడీ మేము టెక్నికల్ టీమ్కి హైలైట్ చేసాం సార్. ఓకేనా? ఒక 11 o'clock వరకు వెయిట్ చేయండి, అది రిసాల్వ్ అయిపోతుంది.
నేను పేమెంట్ చేసుకోవాలి. అది ఆన్లైన్లో చూస్తేనేమో జీరో బ్యాలెన్స్ చూపిస్తుంది.
లేదు వరి కాకండి, అమౌంట్ ఇంకా అవైలబుల్ బ్యాలెన్స్లోనే ఉంది సార్. ఎలాంటిది అమౌంట్ డిడక్ట్ అవ్వలేదు మీ అకౌంట్ నుంచి. ఓకేనా? వెయిట్ చేయండి, 11 o'clock లోపల మీకు రిజల్యూషన్ అయిపోతుంది. మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, అదే ఇదే జీరో చూపిస్తుంది.
ఓకేనా?
మరి ఏమైనా కట్ అయినాయా ఎట్లా అని తెలుసుకుందాం అని కాల్ చేసిన.
లేదు లేదు సార్, అది అమౌంట్ ఏం డిడక్ట్ అవ్వలేదు. టెక్నికల్ ఇష్యూ వల్ల మీకు బ్యాలెన్స్ చూపించట్లేదు. సో 11 o'clock వరకు వెయిట్ చేయండి, 11 o'clock పైన మీరు అమౌంట్ చెక్ చేసుకోవచ్చు.
చూపించకపోతే ఎట్లా ఇప్పుడు మరి? డెబిట్ చేసి వస్తాయా?
అర్థం కాలేదు సార్.
ఏటీఎం బై గీక్తే వస్తాయా పైసలు?
సార్ అదే 11 o'clock వరకు వెయిట్ చేయండి, ఎలాంటి ట్రాన్సాక్షన్ ఇప్పుడు చేయొద్దండి సార్. దాని తర్వాత మీరు చేసుకోవచ్చు, ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు.
ఎట్లా మరి? తర్వాత కాదు, ఇప్పుడు కావాలంటే తర్వాత చేసుకుంటారు మీరు.
సార్ టెక్నికల్ ఇష్యూ ఉంది కదా సార్, ఇప్పుడు మీరు ట్రై చేస్తే అమౌంట్ డెబిట్ అయిపోతుంది. దాని తర్వాత 7 వర్కింగ్ డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది.
ఆహా, నేనేమంటున్నా అంటే ఏటీఎంలో పోయి తీస్తే కూడా రాదా? నెట్ బ్యాంకింగ్ అంటే ఓకే.
అది అప్లికేషన్ ఇష్యూ కాబట్టి మీకు అమౌంట్ ఎలాంటిది డెబిట్ అవ్వదు. అందుకే చెప్తున్నాను 11 o'clock వరకు వెయిట్ చేయండి, దాని తర్వాత మీరు ట్రాన్సాక్షన్లు అన్నీ చేసుకోవచ్చు.
అదే నెట్ బ్యాంకింగ్ ఇష్యూ అన్నారు కదా, నెట్ బ్యాంకింగ్ కాకుండా డైరెక్ట్.
అన్ని అప్లికేషన్స్ ఇష్యూ ఉంది సార్, బ్యాంక్ సైడ్ నుంచి అన్ని ట్రాన్సాక్షన్ ఇష్యూ ఉంది. ఏటీఎం కావచ్చు, యూపీఐ ట్రాన్సాక్షన్ కావచ్చు, అన్ని.
ఓకే ఓకే, అందరికా నా ఒక్కనికి?
వేరేమైనా? సార్.
అందరికి అదే ఇష్యూ, నా ఒక్కనికి ఆ ఇష్యూ ఉందా?
సార్ అందరికీ ఇష్యూ ఉంది సార్, వెయిట్ చేయండి. ఓకేనా?
Okay, thank you for information.
Thank you for calling.
ఇంకా బ్యాంక్ వాళ్ళు నన్ను ఎట్లా వెరిఫికేషన్ చేసుకురో తెలుసా? అండ్ నా ఒక పూర్తి నేము అండ్ నా డేట్ ఆఫ్ బర్త్ అడిగిర్రు. ఆ తర్వాత ఓకే నా డీటెయిల్స్ అన్ని కూడా చెప్పేసి, ఎందుకంటే నేను నా రిజిస్టర్ మొబైల్ నెంబర్తోనే కాల్ చేసిన కాబట్టి వాళ్ళకి వెంటనే అయితే మన డీటెయిల్స్ పూర్తిగా అయితే చెప్పేసినారు అనమాట. Date of birth and full name చెప్పేస్తే మన డీటెయిల్స్ అయితే పూర్తిగా చెప్పేసినారు వాళ్ళు, అదన్నారు. సరే ఇప్పుడైతే మన పొలం కాడికి వచ్చినాం కాబట్టి time lapse, next start time lapse. మబ్బులు కూడా ఈరోజు భారీ ఉన్నాయి. మీ అందరికీ ఇప్పుడైతే మనం పొలం కాడికి పోయి అటు దిగైతే వచ్చినాం అనమాట. ఇప్పుడు మీ అందరికీ ఒకటి చెప్పేది ఏంటంటే మనకి అందుకని చెప్పి మనం అయితే ఇప్పుడు లోకల్కి పోతున్నాం. వస్తే అట్లా పోయి తిరిగి రావడం కోసమే పోతున్నాం. అట్లనే చిన్న బ్యాంక్లో ఒక చిన్న పని ఉంది, అది కూడా చూసుకొని అట్లా తిరిగేసి వద్దాం. ఒకవేళ వీలుంటే ఒక యూరియా కట్ట తీసుకొచ్చి చల్లాలన్నమాట, అది కూడా ఉంది. ఇంకా మనమైతే వేరే బండిని తీసుకొని పోదాం. ఈ బండి ఆడ పెట్టి వేరే బండి ఓ అక్కడ తిరుగుతున్నాం స్ట్రేట్. మనం మొన్నటి వీడియోలో కట్టినాం కదా, ఏమంటారు అవి రీల్స్, ఆ రీల్స్ కట్టిన కాడికైతే ఇప్పుడు పోతున్నాను అనమాట. మొత్తం అడ్వెంచర్ రోడ్స్ ఉంటాయి అనమాట ఇక్కడ. అది నేను అటు చూసి ఇటు చూసేలోపే సూర్యుడు అనేది చప్పునైతే మాయమైపోయాడు అనమాట. మాయమైపోయాడు అంటే కిందకి వెళ్ళిపోయిండు. అండ్ మీలో ఎంతమందికి తెలుసు సూర్యుడు ఎన్ని సెకండ్స్లో మనకు కనపడకుండా పోతుందో కింద కామెంట్ చేయండి. ఇంకా రోజు సాయంత్రం వస్తున్నా ఎక్కుదామని తాటి చెట్టుగా, నిన్న అయితే వచ్చినా కానీ ఎక్కనే ఎక్కలేదు. అప్పటికే ఈయన ఎక్కడికే చీకటి అయింది. ఇవాళ కూడా సాయంత్రం అప్పుడే సూర్యుడు పోయిండు. రేపు పొద్దునట్టు ఏం చేస్తా అంటే పొద్దుగాల వస్తా, పొద్దునట్టే రావాలి తాటి చెట్టు ఎక్కడానికి. సాయంత్రం పూట అయితే వీలైతే లేదు, అయినా లేటుగా వస్తున్నా. ఆయన అది అనేసరికి ఆడనే చీకటి అవుతుంది. ఇక ఈ తాళ్ళు ఎన్ని ఎక్కేసరికి మనకేడా ఇక మనం ఏడ ఎక్కుతాం చీకట్లని, మనం అంతే బద్ధకం అది. ఇంకా పోదాం మనం, వస్తాడు మరి వచ్చిన తర్వాత వీలుంటే ఎక్కుదాం, లేదంటే లేదు. అది.